ముత్యాల ముచ్చట్లు ఆచార్య జీవి సుబ్రహ్మణ్యం గారి ముత్యాల ముచ్చట్లు నాలుగవ భాగం ఇరవై ఆరు పన్నెండు ఇరవై తొమ్మిదవ వ్యాసం. వినరా సుమతి. ప్రాచీన కవిత్వాన్ని చదవవద్దని కొందరు వచన కవులు ప్రబోధం చేస్తున్న ఈ రోజుల్లో స్పందన సాహితీ సమాఖ్య సుమతి శతకానికి వ్యాఖ్యలు వ్రాయించి ప్రచురించటం అభినందించతగిన విషయం. తెలుగు సాహిత్యంలో శతక వాంగ్మయానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. భక్తికి, రక్తికి, లోక విమర్శకు, ఆత్మఘోషకు, ఆత్మ విమర్శకు, సంఘ సంస్కరణానికి, ఆత్మ సంస్కారానికి, స్తుతికి, నిందకు, వ్యంగ్యోక్తికి, వక్రోక్తికి శతకం సమర్థవంతమైన సాధనంగా తెలుగు కవులకు పనికి వచ్చి దాని ముక్తక కావ్య లక్షణం ప్రతి పద్య సూక్తి రత్నాకరంగా రూపొందటానికి తోడ్పడి భిన్న రుచులు గల లోకులు భిన్న విషయాల మీద రచింపబడే శతక పద్యాలలో కొన్నిటినైనా రమించటానికి అవకాశం ఉంది. సుమతీ శతకం నీతి శతకంగా ప్రసిద్ధి చెంది. ఆ నీతి ధర్మశాస్త్రానికి సంబంధ ఆ నీతి ధర్మశాస్త్రానికి సంబంధించింది కాదు, లోక ధర్మవర్తనానికి సంబంధించి. అందువల్ల దానికి విశ్వజనీనత అనేది ఉంటుంది. జీవితాన్ని అనుభవంలో వడపోసి సత్యాన్ని నిగ్గుతేల్చి అవినీతిని అధిక్షేపిస్తూ నీతి సూక్తాన్ని అలంకృతం చేసి సంగ్రహంగా, సుందరంగా, సరళంగా, సూటిగా మనసుకు హత్తుకొనేలా చెప్పడం సుమతీ శతక రచనా లక్షణం. అందువల్ల ఆబాల గోపాలాన్ని ఆకర్షించే గుణం దానికి ఉంది. సమకాలీన సంఘంలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపుతూ నీతిమంతులైనటువంటి నీతిమంతమైన వర్తన వర్త వర్తనాన్ని నిరూపిస్తూ విశ్వశ్రేయో మార్గాన్ని సూచించే ఈ శతక కవిత ఎంత ప్రాచీనమైన ఆధునికుల మనఃప్రవృత్తులను ఆకట్టుకోగలుగుతుంది. ఆధునిక కవితా ప్రవృత్తికి సుమతి శతక రచనా ప్రవృత్తి అత్యంత సన్నిహితమైందని చెప్పచ్చు. నేటి కవి చూపేటువంటి ప్రధా నేటి కవి చూపు ప్రధానంగా సంఘ వ్యవస్థ మీద ప్రసరిస్తుంది. అందులోని అవకతవకలను, ఎత్తుపల్లాలను, దోపిడీతనాన్ని, అరాచక శక్తులను గర్హిస్తుంది. సంఘంలో కనిపించే కుళ్ళు కసిగా, వాడిగా, వేడిగా విమర్శిస్తుంది. పద్యాల్లో వ్రాసిన సుమతి శతకకర్త ప్రవృత్తి కూడా అటువంటిదే అని చెప్పదలుచుకున్న విషయాన్ని సమీక్షగా, సూక్తిగా, కథగా, వ్యధగా ఆవిష్కరించే పద్ధతిని ఆధునికుడు నేడు అనుసరిస్తున్నాడు. అతడు నేడు నిర్మించే ఖండకావ్య సంపుటి ముక్తకాల ముత్యాలహారం వంటిది. అయితే శతకానికున్న మకుటం ఆధునికి అవసరం ఆధు ఆధునికుడికి అవసరం లేదు. అందువల్ల ఆధునిక కవిత్వం రాసే యువకులు అందరూ శతకాలు చదివితే వారి ఉక్తికి మంచి శక్తి నుంచి వారి ఉక్తికి మంచి శక్తితో పాటు రక్తినందించే కవితా గుణం కలుగుతోంది అనటంలో సందేహం ఏమాత్రం లేదు. ఈ దృక్కోణంతో చూస్తే స్పందన సాహితీ సమాఖ్య ఉత్తమ సాహితీ స్పందన సృజించటానికి ఈ ప్రచురణను సమకాలీన సాహితీ లోకానికి సమర్పిస్తున్నదని నిస్సేద నిస్సే నిస్సందేహంగా చెప్పవచ్చు. ఒక కవితను చదవటం వేరు, అవగాహన చేసుకోవటం వేరు, దాన్ని సమన్వయించుకోవటం వేరు. ఈ మూడు పాఠక లోకంలో ప్రకాశించే ప్రత్యేక ప్రధాన శక్తులు. అక్షరాస్యులందరూ అంతో ఇంతో చదివే ప్రవృత్తిని అలవరుచుకుంటున్న రోజులు. ఎక్కువ మంది కాలక్షేపం కోసం చదువుతున్న అవగాహన కోసం ఆరాటపడే లక్షణం సర్వసామాన్యంగా కనబడుతుంది. అవగాహన ఆధునిక లక్షణం. అందుకని కవిత తన రూపాన్ని, స్వభావాన్ని నేడు మార్చుకున్నది. పాఠకుడికి నేడు కావలసింది ప్రవచనాలు కాదు, నిర్వచనాలు కాదు, జీవితంలో వాటికున్న సంబంధం. ఆ సంబంధాన్ని సరళంగా సమన్వయంతో చెప్పే సూక్తులు. అందువల్ల నేడు సుమతి శతకాన్ని పద్యాలు చదివి రమించే వాడి కంటే దాని సమన్వయ వ్యాఖ్యతో చదివి అవగాహన పెంచుకునే సామాజికులు అధికంగా ఉన్నారని భావించటానికి వీలు. ఈ సామాజికులను దృష్టిలో పెట్టుకుని డాక్టర్ వివిఎన్ నరసింహారావు గారు సుమతీ శతకాన్ని సుజన రంజని వ్యాఖ్యను సంతరించినందుకు నేను వారిని అభినందిస్తున్నా. యువభారతి వంటి సాహితీ సంస్థలు ఈ పద్ధతికి వరబడి పెట్టి ప్రాచీన ఆంధ్ర సాహిత్యాలకు, ఆధునిక సాహిత్యాలు సాహితీ లోకానికి పరిచయం చేస్తున్నాయి. ఇది ఒక సంస్థ చేయగలిగిన పని కాదు న్యాయంగా. స్పందన సాహితీ సమాఖ్య వంటి సాహితీ సంస్థలు కూడా ఈ ఉద్యమానికి నడుం కట్టి ముందుకు సాగటం హర్షించతగిన విషయం. డాక్టర్ వివిఎన్ నరసింహారావు నన్నయ కవిత్వం అక్షరరమ్యత అన్న లోతైన విషయాన్ని తీసుకుని పరిశోధించిన విమర్శకులు. వారి వివేచన సుజనరంజని వ్యాఖ్యలో సరససుందరంగా ఆవిష్కరింపబడి సుమతి శతకం ఇదివరలో ఎన్ని ప్రచురణలు పొందిందో వాటినన్నిటినీ చూపారు వారు. అనువాదాలను పరిశీలించారు. బద్దెన భూపాలుడే శతకర్తని, భీమన అయి ఉండడని నిర్ధారించారు. శతకంలోని పద్యాల వివిధ అంశాల కింద విభజన కూడా చేశారు. విధి నిషేధాలు, లోకనీతి, డబ్బు, ఉపమా సంపద, కరు కరణాలు, అధికారులు, రాజరికం, స్త్రీ ప్రకృతి, భోగలక్షణం, వెలయాండ్రు, దుర్జన లక్షణాలు, సజ్జన లక్షణాలు అనే విభాగాలతో వ్యాఖ్య సాగించారు ఆయన. సుజనరంజని వ్యాఖ్య సంప్రదాయ వ్యాఖ్య కాదు. ఇందులో పెద్ద ఇందులో ప్రతి పదార్థ తాత్పర్యాలు లేవు, వ్యాకరణ విశేషాల చర్చలు లేవు. ప్రతి పదార్థ తాత్పర్యాలు పదార్థ జ్ఞానాన్ని అందించినంతగా రసజ్ఞులకు అనుభూతిని, అవగాహన అందించలేవు. అందువల్ల డాక్టర్ నరసింహారావు గారు సమీక్షా లక్షణంతో విలక్షణంగా భాషించేటువంటి వ్యాఖ్య రాశారు. పద్యానికి ముందే పద్య భావానికి పూర్వరంగం సిద్ధం చేయబడుతూ లోక స్వభావం వివేచించబడుతుంది. సాహితీ విశేషాలు పరిచయం చేయబడతాయి. పద్య భావాత్మక వచనంలో సరళంగా ప్రత్యక్షమవుతుంది. అవగాహనలందించి పద్యాన్ని దానికి ప్రతిఫలంగా, ప్రతి శృతిగా నిలిపించి నిలిపినట్లు ఉంటుంది వారి వ్యాఖ్య. వినరా సుమతి అన్న పేరు వారి వ్యాఖ్యలకున్న చవులూరించే గుణాన్ని వ్యంజింపచేస్తుంది. ఇంగ్లీష్ చదువుకున్న యువతీ యువకులకు దూడ కూడా అర్థమయ్యే పద్ధతిలో కూడా వ్యాఖ్య నడపటం విశేషం. లోకనీతిని గురించి వ్యాఖ్యాత రాస్తూ వీటిలో పూర్తిగా లౌక్యం నిండి ఉంటుంది. ఇంగ్లీషులో చెబితే టాక్ట్ అంటారు. ఆధునిక నాగరిక జీవితంలో ఇది లేక బతుకు దొర్లించటం చాలా కష్టం. టాక్ట్ లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్లు రావు. కాన్ఫిడెన్షియల్ ఫైల్లో టాక్ట్ని గురించి కూడా పై అధికారి కింద వాణ్ణి గురించి ఒక మాట రాయాలి కదా అని ఒక ప్రస్తావన వ్రాసి, ఎప్పటికెయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి అన్యుల మనములు నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమ అనే పద్యాన్ని ప్రవేశపెట్టి పఠితల హృదయ స్పందన గురించి వ్రాసిన వ్యాఖ్య. శతకానికి వ్రాసిన వ్యాఖ్య అంతా ఒక ఎత్తు, చివర భద్రభూపాలుడి వ్యక్తిత్వాన్ని చిత్రిస్తూ వ్రాసిన సమీక్ష మరొక ఎత్తు. కృతిని బట్టి కృతికర్త వ్యక్తిత్వాన్ని భావించే రసజ్ఞ ప్రవృత్తికి ఇది చక్కని గీతుర. వ్యాఖ్యాత భద్రభూపాలుని సంబోధిస్తూ వ్రాసిన ఈ భాగం ఒక చక్కని లేఖగా ఉంటుంది. ఈ ప్రక్రియలో సాధించిన నవ్యత నీ మీద గౌరవానికి గుర్తుగా నీ నీతుల్ని నా భాషలో నేను వల్లెవేశా. నీ తెలుగు పలుకు తీయందనాలు చవి చూపిన వాడి చూసిన వాళ్ళ నా చప్పిడి మాటలు రుచిస్తాయా? అయినా భయం లేదు. వినదగునెవ్వరు చెప్పిన అన్న నీ మాట మీది గౌరవం వల్లనైనా నా మాటలు సజ్ఞులైన నా సరుగు సోదరుడు వినకపోరు అని ముగించారు వ్యాఖ్య వ్యాఖ్య డాక్టర్ నరసింహారావు. ఈ వ్యాఖ్య చదివిన వారికి వ్యాఖ్యాత చప్పిడి మాటలు కావని, చప్పుడు మాటలు కావని, ఒప్పెడి మాటల తేటలని తెలియకపో ఇంతటి ఇంటింటా ఉండదగిన గ్రంథమే వినర సుమతి.
పదవ శీర్షిక శ్రీనాథుడి కవితా సౌందర్యం. దానికి ఆయన పెట్టిన పేరు లావణ్య రేఖ. సౌందర్య మీమాంస సాహిత్య శాస్త్ర జీవితానికి ప్రాణం వంటి. ప్రకృతిలో కళలో సహృదయ హృదయాస్వాదనకు అందేది సౌందర్యం. ఆస్వాదనీయమైన గుణం సౌందర్యం. అది కవితలో ఆవిష్కరింపబడితే సౌందర్యం అనబడుతుంది. నిపుణమైన కవికర్మ కావ్యం. కావ్యంలోని సౌందర్య సృష్టి నైపుణ్యం. సౌందర్యం కావ్యంలోని సౌందర్య సృష్టి నైపుణ్యం. సౌందర్యం కావ్యాంగాలన్నిటిలో వ్యాపించి ఉంది. సర్వకావ్యాంగాలకు ఆస్వాదనీయమైన లక్షణాన్ని ఆపాదించేది సౌందర్యం. తత్ సౌందర్యం కవిత యొక్క ఉక్తినాశ్రయించి సముద్భవిస్తుంది. అందువల్ల కావ్యంలో కవి యొక్క ఉక్తిలోకి ఆస్వాదనీయమైన గుణం కవితా సౌందర్యం అనబడుతుంది. ఆ స్వాదుత్వాన్ని రసం అన్ర భరత్, అలంకారమన్నాడు బాహుమ బా భామహు. రస ఇతి కహ పదార్థ ఉచ్చ ఆస్వాద్యత్వాత్ నహి రసాదృశే కశ్చిదర్థ ప్రవర్తతే. ఇలాంటి భరతోక్తులు రస సౌందర్య అద్వైత దృష్టిని ప్రతిపాదిస్తున్నాయి. దండి కావ్యాదర్శంలో ఈ తత్వాన్ని వృత్తి రూపంగా విస్తరించారు. కనుక మధురం రసవద్వాచ్ వస్తున్యపి రసస్థితి ఏన మాజ్యంతి ధీమంతో మధునేవ మధువ్రత. రసవంతమైన వాక్కు మధురమని చెప్పే దండి తాత్పర్యం సౌందర్య నిరూపణ సమర్థమంగా ఉంది. వాక్కులోని మాధుర్యం సౌందర్యం, అదే అందులోని ఆస్వాదనీయమైన గుణం. దాన్ని ఆస్వాదిస్తే కలిగే తన్మధుర అనుభవం ఉందే, అదే రసం. సూక్ష్మంగా విశ్లేషిస్తే మధువులోని మాధుర్య స్థితి సౌందర్యం. మధువులోని తేనెలోని ఆ తీపిదనం అదే సౌందర్యం. అనుభవ స్థితి మనం అనుభవిస్తే అది రసం. కనుక వ్యవహారంలో ఈ రెండింటికి అభేద ప్రతిపత్తి రూఢం గట్టిగా ఉంది. ఈ తత్వాన్ని చెప్పే పద్ధతి భరత సంప్రదాయం.
సంప్రదాయం. భామహ సంప్రదాయంలో సౌందర్యం అలంకార అలంకారకృతాలైనటువంటి శబ్దార్థాల సౌందర్యం ఏర్పడుతుంది కదా. అయినప్పుడు అలంకారమే సౌందర్యం ఎలా అవుతుంది అంటే అక్కడ అంగానికి అంగికి అభేద ప్రతిపత్తి చెప్పు. అలాగే అంగమైన అలంకారాన్ని అంగి అయిన సౌందర్యంగా సంభావించాడు. కనుక భరతుడు గుణాన్ని గుణిని, భామహుడు అంగాన్ని అంగిని వ్యవహారంలో ఐక్యతను భజించి సంభావించారు. ఇద్దరి దర్శనాల్లో ఆస్వాదనీయతా గుణాన్ని సౌందర్యంగా సంవదించుకోవటమే సామంజసం. దానివల్ల సర్వసాహిత్య ప్రస్థానాల్లో ఏకసూత్రంగా సౌందర్యం అనేది ఉపాస్యమవుతుంది. కావ్యంలో రసయుక్తమైన వాక్ప్రపంచమే కవిత. రసంలోని మాధుర్యమే సౌందర్యం. అది వృత్తుల పట్ల వ్యక్తీకరించబడవచ్చు. రీతుల వద్ద రూపు కట్టచ్చు, గుణాల వల్ల శోభిల్లచ్చు, అలంకారాల వల్ల అతిశయించవచ్చు. వృత్తి, రీతి, గుణ, అలంకారాలన్నీ సౌందర్య సృష్టికి సాత్విక సాధన. సౌందర్యం రసంలోని రస్యమాన గుణస్థితి. దానిని ప్రధానంగా మీమాంస చేసే విమర్శ విధానానికి కవితా సౌందర్య దర్శనం అంటారు. శ్రీనాథ మహాకవి కవిత్వంలోని సౌందర్యాన్ని సందర్శించి సహృదయ హృదయా హృదయానుగమ్యంగా సమీక్షించే గ్రంథం కాబట్టి దీనికి శ్రీనాథుని కవితా సౌందర్యం అనే పేరు పెట్టారు. జగత్తు సాహిత్య జగత్తులో సౌందర్య సృష్టి చేసేవాళ్ళు కవులని, సౌందర్య మీమాంస చేసేవారు లాక్షణికులని, విమర్శకులని వివేచింపబడుతున్నారు. నిరంకుశ కవయ అన్న న్యాయం చొప్పున సృజన వ్యాపారశీలురైన కవులు అనుశీలన ప్రవృత్తులైన లాక్షణికులను ప్రామాణికులనుగా గ్రహించకపోవచ్చు. ఒక కవికి మరో కవి సృష్టి ప్రమాణంగా నిలిచినట్లుగా ఒక లాక్షణికుడి దర్శనం నిలవకపోవచ్చు. అయితే ఒక విషయం ఇక్కడ స్పష్టంగా తెలుసుకోవాలి. సౌందర్య సృష్టి చేసే ఒక మహాకవి మౌలికంగా సౌందర్య మీమాంసకుడై ఉంటాడు. అతను కూడా కవి దర్శనానికి లాక్షణిక దర్శనం ప్రేరకం కూడా కాదు, కానీ ప్రమాణం కాకపో తాను సృష్టించాలి లాక్షణికుడు లేదా విమర్శకుడు వివేచించాలి. కవి సృష్టించాలి, విమర్శకుడు వివేచించాలి అని కవి భావిస్తాడు. ఎప్పుడూ లాక్షణికి కన్నా తనదే పైచేయి అంటాడు కవి. అది నిజం కూడా. ప్రాచీన ఆంధ్ర సాహిత్యాన్ని సమీక్ష చేస్తే ఏ మహాకవి కూడా తన కావ్యంలో పూర్వలాక్షణికులను పేర్కొని నమస్కరించినట్టు కనపడదు. వాల్మీకి, వ్యాస, కాళిదాసాదులను స్మరించడం కావ్య అవతారికల్లో సాధారణంగా చూస్తాం. కానీ భరత మహా భామహ ఆనందవర్ధనాదులను స్మరించటం మృగ్యం. అలాగే శ్రీనాథ కవి కూడా అంతే. అలా అని ప్రాచీన కవులు శ్రీనాథాదులు లాక్షణిక దర్శనాలను తృణీకరించారని చెప్పలేము. వారి సౌందర్య సృష్టిలో లాక్షణిక దర్శనాల్లోని సర్వకాలీనమైన కళా ప్రమాణాలు, సిద్ధాంతాలు ప్రతిబింబిస్తూనే ఉంటాయి. కానీ ఒక్కొక్క మహాకవి ఆయా సాహిత్య దర్శనాన్ని అనుసరించాడు అని ఇదమిద్ధంగా ఇలాగే చేశాడు అని చెప్పడం కష్టం. అయినా వివేచన చేసే విమర్శకులు వారి సాహిత్య ప్రస్థానాలను విశ్లేషించక మాంతరా మానరు.